OPS. We want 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 OPS. बंद करो, बंद करो। NPS बंद करो। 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 We want OPS. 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 जिंदाबाद, जिंदाबाद। जिंदाबाद, जिंदाबाद।
విధానమే మాకు వద్దు, కొత్త పెన్షన్ విధానం మాకు వద్దు అంటూ చెప్తూ, పాత విధానం ద్వారా మాకు అనేక ఉపయోగం అని చెప్తూ వాళ్ళు చెప్తున్నారు. దానికోసం మనం మాట్లాడే ప్రయత్నం చేద్దామండి. సార్, పాత పెన్షన్ విధానం మీకు కావాలని అడుగుతున్నారు, దానికి గల కారణం ఏంటి సార్?
పాత పెన్షన్ విధానం అనేది మెయిన్గా నేను ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ కాంగ్రెస్ 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు ఇచ్చిన తర్వాత దాన్ని తుడిపేసుకుంటే ఫ్యామిలీ ఒక ఎంప్లాయీకి భరోసా అనేది చాలా తక్కువ సార్. అది ఇప్పుడు OPS వలన ఏంటంటే మనిషి గ్యారంటీగా ఎన్నాళ్ళు బ్రతికుంటాడో అంతవరకు కూడా మనకి పెన్షన్ విధానం అనేది వర్తిస్తుంది. కాబట్టి అది మనకి లైఫ్కి సంబంధించింది. OPS అనేది మేము ఉద్యోగపరంగా మేము డిమాండ్ చేస్తున్నాం దాన్ని.
ఇప్పుడు యాక్చువల్గా నరేంద్ర మోడీ గారి ఆదేశాల ప్రకారం ఏంటంటే కొత్త పెన్షన్ విధానం అనేది అందరికీ వెసులుబాటుతనంగా ఉంటుందని అంటున్నారు. దానికి మీరు చెప్పే మాట?
వెసులుబాటుతనంగా దానికి మేము వ్యతిరేకిస్తున్నామండి. కాకపోతే ఏంటంటే దాన్ని స్లాబ్ సిస్టంలో పెట్టారు. 10 ఇయర్స్ దాటిన వాళ్ళకి వెసులుబాటు అనేది కల్పించారు. ఇప్పుడు మొన్న ఒక మా దగ్గర రిటైర్ అయిన వ్యక్తికి కనీసంలో కనీసం పెన్షన్ విధానం వచ్చే అమౌంట్ కూడా వాళ్ళకి ఏమీ రాలేదండి. 10 ఇయర్స్ తర్వాత అదేమైనా వర్తించే వెసులుబాటు కల్పిస్తున్నారేమో కానీ ఇప్పుడు సర్వీస్ తక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రం కొత్త పెన్షన్ విధానం అనేది అది కరెక్ట్ కాదండి. OPS అనేది కరెక్ట్.
ఈ పాత పెన్షన్ విధానం కావాలని అడుగుతున్నారు, దానికి గల కారణాలు, ముఖ్య కారణాలు?
ముఖ్య కారణాలు ఏమిటంటే ట్రాక్మెన్ అనేవాడికి ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అదేంటంటే ట్రాక్మెన్ ఏ ఉద్యోగస్తుడు కానీ ఏ కార్మికుడు కానీ సర్వీస్లో ఏం చేయలేడు. రిటైర్మెంట్లో ఏమైనా వస్తుంది, రిటైర్మెంట్ నేను ముసలైపోయిన తర్వాత నాకు రైల్వే గవర్నమెంట్ నా ఫ్యామిలీకి మా మిస్సెస్కి నాకు బ్రతికిస్తుంది అనేసి ఒక భరోసా ఉంటుంది అనమాట. ఒక ధైర్యం మీద ఉంటారు.
అంటే పాత పెన్షన్ విధానం వల్ల మాకు రైల్వే శాఖ ఈ కార్మికులందరికీ కూడా ఉపయోగాలు ఉంటాయని చెప్పి ఇక్కడ రైల్వే వాళ్ళు ఆముదలవలస నుండి తెలియజేస్తున్నారు సార్. కెమెరామెన్ ధనంజయ్తో విజయ్, ఆముదలవలస.
OPS. We want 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 OPS. बंद करो, बंद करो। NPS बंद करो। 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 We want OPS. We want OPS. We want OPS. We want OPS. We want OPS.
Zindabad, Zindabad.
NFIR Zindabad.
Zindabad, Zindabad.